తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం కుతుకులూరు గ్రామంలో కోరిన కోరికలు తీర్చే స్వామిగా పేరొందిన శ్రీ భక్తాంజనేయ స్వామి దేవస్థానంలో అనపర్తి శాసనసభ్యులుగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఘన విజయం సాధించడంతో పులగం శాంత, కొవ్వూరి రామారెడ్డి, పులగం తిరుమల రెడ్డిలు మొక్కుకున్న 8000 బూరెల మొక్కును ఈరోజు అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, మహాలక్ష్మి దంపతులు, యువ నాయకులు నల్లమిల్లి మనోజ్ చేతుల మీదుగా చెల్లించుకుని ఆశీర్వచనాలు అందుకున్నారు. ఈ కార్యక్రమంలో కుతుకులూరు గ్రామ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, రామకృష్ణారెడ్డి అభిమానులు పాల్గొన్నారు.
వాయుపుత్రాయ ధీమహి. సమస్త
వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయః కవయో దేవానాం దేవా సుమనస్య మానో సుమనస్య మానో దేవా దేవా సుమనస్య మానో సుమనస్య మానో దివి దివి సుమనస్య మానో సుమనస్య మానో దివి దివి దేవా దేవా దివి దివి దేవాః దేవా వసవో వసవో దేవా దేవా వసవః వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం.